ఇప్పుడు దేవుని జ్ఞానానికి విరుద్ధమైన జ్ఞానం కూడా ఉందండి. దేవుని జ్ఞానానికి విరుద్ధమైన జ్ఞానం, దాన్ని అనుకుందాము నకిలీ జ్ఞానం అందాం, చెడిపోయిన జ్ఞానం అందాం, చెడగొట్టే జ్ఞానం అందాం, దేవుని మహిమ పరచని జ్ఞానం అందాం. దానికి బైబిల్లో కూడా ఒక మంచి మాట, ఒక మంచి పేరు పెట్టారు చూడండి. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనం, పదిహేనవ వచనం, ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదియునై ఉన్నది. If the wisdom comes from above, it is godly wisdom. దేవుని నుండి వచ్చే జ్ఞానం అయితే, పైనుండి వచ్చేదైతే the best for you, the best for others. నీకు అది నిన్ను విశేషంగా తీర్చిదిద్దుతది, నిన్ను ఇతరులకు ఆశీర్వాదకరంగా మలుస్తది, దేవునికి మహిమకరంగా ఉంటది. పైనుండి వచ్చే జ్ఞానము కానిది అంటే the wisdom that belongs to the world, the wisdom that comes from the world. ఈ లోకము ఇచ్చే జ్ఞానము ఎలాంటి జ్ఞానం అంటే ఇది భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానము వంటిది. దయ్యముల జ్ఞానం ఏంటండి? పాడు చేసే జ్ఞానం, చెడగొట్టే జ్ఞానము, మంచిదాన్ని చూడలేని ఓర్చుకోలేని స్వభావము, గొడవలతో, గందరగోళములతో, అపవిత్రతతో, పాపముతో నిండుకునే ఆ జ్ఞానం అండి అది. అది కొంచెం బయటకి మంచిగా ఈజీగా షార్ట్ కట్ రూట్ లాగా కనిపించినా అది దేవుడు మెచ్చే జ్ఞానము కానే కాదు, మంచి ఫలాలు ఫలించే జ్ఞానము కాదది. ఒక మాటలో చెప్పాలంటే చెడుగుతో నిండే నిండిన జ్ఞానం అది. అదే కాల సమయంలో స్త్రీలంగా మనకి చాలా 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 దేవుడిచ్చే జ్ఞానం అవసరం. మన కుటుంబాన్ని కట్టుకోవడానికి, మనము సత్ప్రవర్తన కలిగిన వారంగా దేవునిలో సాగడానికి, మనం దేవునిలో ఎదగడానికి దేవుని జ్ఞానం మనకి ఎంతో అవసరం. మన భర్తలను ప్రభు కొరకు సంపాదించడానికి, ఒకవేళ నీ భర్త దేవుని తెలుసుకోని వ్యక్తి అయితే, రక్షణ లేని వ్యక్తి అయితే ఆయన